హాయ్ అండి, నమస్తే. Welcome back to aaruha recipes. ఈ రోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి kaju fried rice అండి. ఇది చాలా ఈజీగా చేయొచ్చు. రెస్టారెంట్లో ఎక్కువగా మనకి ఈ fried rice అనేది కనిపిస్తుంది. వైట్ కలర్లో ఉంటుంది. మరి ఈ ఫ్రైడ్ రైస్ని చిన్న సీక్రెట్తో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా ఒక కడాయి అనేది తీసుకొని, ఫ్రైడ్ రైస్కి ఎప్పుడైనా సరే మందపాటి కడాయిని తీసుకోవాలండి. హై ఫ్లేమ్ ద్వారానే fried rice అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది ఇలా యాడ్ చేసిన తర్వాత జీడిపప్పుని దోరగా వేయించుకొని తీసుకుందాం. జీడిపప్పుని చాలా జాగ్రత్తగా వేయించుకోవాలండి, మాడిపోతే అసలు టేస్ట్ అనేది బాగోదు. ఇలా లైట్గా దోరగా వేయించుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని, ఇలా పక్కకు తీసుకున్న తర్వాత దానిలోని సన్నగా తురుముకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. క్యారెట్ని బాగా వేయించకూడదండి, కొంచెం పచ్చిగానే ఉండాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడవుగా తురుముకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మనకి నచ్చిన విధంగా కారం అనేది మనకి ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోవచ్చు. ఇందులోనే కరివేపాకు కూడా వేసి మరొకసారి హై ఫ్లేమ్ మీద మాత్రమే చేయాలండి ఫ్రైడ్ రైస్ని ఎప్పుడైనా సరే. ఇలా వేగిన తర్వాత ఈ వెజిటేబుల్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే లాస్ట్లో ఒక నిమిషంలో మనం రైస్ అనేది యాడ్ చేస్తున్నానుగా క్యాప్సికమ్ అనేది యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ ఎప్పుడైనా సరే మన నోటికి క్రిస్పీనెస్ అనేది తగలాలండి. అవి బాగా బాయిల్ అయిపోతే అస్సలు బాగోదండి fried rice. ఇలా క్రిస్పీగా ఉంటేనే ఆ క్యాప్సికమ్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న ఈ రైస్ అనేది కూడా యాడ్ చేసేసాను. మీకు కావాలంటే టేస్టింగ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయడం లేదండి. ఇప్పుడు ఇందులోనే సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదే సీక్రెట్ అండి. దీంట్లో రైస్ ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి అండి, అది ఒక 2 స్పూన్లు అనేది యాడ్ చేసుకోవాలి. లైట్గా వేసామా లేదన్నట్టుగా కొంచెం కారం అనేది యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత స్పైసీ కావాలో అంత మిరియాల పొడి అనేది కూడా యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఒకసారి బాగా హై ఫ్లేమ్ మీద కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో kaju అనేది యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసి సర్వ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలానే మనకి పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఈ fried rice అనేది తయారు చేసి మనకి సర్వ్ చేస్తూ ఉంటారండి. మరి ఈ చిన్న సీక్రెట్తో మీరు కూడా మీ ఇంట్లో ఈ ఫ్రైడ్ రైస్ని తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ ఫ్రైడ్ రైస్లో ఎటువంటి సాసులు కానీ ఏమీ యూజ్ చేయరండి. ఎక్కువగా యూజ్ చేసేది అంటూ ఉంటే అజినోమోటో అండి, టేస్టింగ్ సాల్టే వాడతారు. అది నేనైతే యాడ్ చేయలేదు.
ప్లీజ్ మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్